Nava Jeevana Yatra అనేటువంటి ఈ మా యూట్యూబ్ ఛానల్ను మీరు చూచి షేర్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. అందుని బట్టి మీకు మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. Thank you అండి మీ అందరికీ. మంచిది. ఈ దినం కూడా ఒక చక్కని వర్తమానంతో మీ వద్దకు వస్తున్నాను. మీరందరూ దయచేసి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనం చేస్తున్నాను. పరమ తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మరొక పర్యాయము నీ బిడ్డలతో కలిసి మీ యొక్క దివ్యమైన వాక్యాన్ని అందించడానికి ఈ దినం నన్ను సిద్ధపరిచినందుకే స్తుతిస్తున్నాను. చూస్తున్న ప్రతి వ్యక్తిని, వీక్షకులందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా మీరు ఆదరించి, ఆశీర్వదించి దీవించమని, వాక్యము ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఇప్పటి వరకు మరి ముందుగా చెప్పినట్లు చాలా సహకరిస్తున్నందుకే స్తుతిస్తున్నాను. ఈ దినము మనము లోతును గురించి వివరముగా తెలుసుకుందాం. సమయం లేదు కానీ కొంతవరకైనా కొన్ని విషయాలు లోతును గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం దేవుని వాక్యములో గమనించినప్పుడు ఆదికాండము పదకొండవ అధ్యాయంలో మనకు లోతు చరిత్ర కనిపిస్తుంది. వారి తాతగారు తెరహు, అబ్రహాము, నాహోరు, హారాను. హారాను లోతును కనెను. అంటే లోతు ఎవరి కుమారుడు అని మన దేవుని వాక్యంలో చూచినప్పుడు హారాను కుమారుడు అని ఉంది. ఈ హారాను అనే వ్యక్తి చనిపోయిన తరువాత తెరహు, అబ్రహాము, శారా, లోతు ఈ నలుగురు కూడా వారు హారాను నుండి బయలుదేరినట్లుగా మనం చూస్తాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తన సహోదరుడు చనిపోతే తన సహోదరుని కుమారుని ఆదరించిన అబ్రహాము, హల్లెలూయా. ఇవాళ ఆదరించిన అబ్రహామును లోతు ఎంత గౌరవించాలి, ఎంత విధేయుడిగా ఉండాలి, ఎంతగా లోబడాలి కదా అండి. తండ్రి చనిపోతే ఆదరించాడు అబ్రహాము లోతుని.
ఆ లోతుని తన వెంట పెట్టుకుని వెళ్ళాడు. ప్రేమగా చూసుకున్నాడు, ఆప్యాయంగా చూసుకున్నాడు. తండ్రి లేడు అన్న లోటు లోతుకు రాకుండా అబ్రహాము శారా చూసుకున్నారు. కాలము గడిచే కొలది అబ్రహాముకి బహుగా దేవుడు ఆశీర్వదించి గొర్రెల గొడ్ల ఆస్తులను సమృద్ధిగా దేవుడు ఇచ్చాడు. మరి తన సహోదరుని కుమారుడు గనక అబ్రహాము లోతుకు కూడా ఆస్తి ఇచ్చాడు. దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఆ పదమూడవ అధ్యాయంలో మనం చూస్తాము. మొదటి వచనాలు చూడండి. అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా లోతును వెంటబెట్టుకొని ఐగుప్తు నుండి నెగెబునకు వెళ్ళెను. అక్కడ వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. అతడు ప్రయాణము చేయుచు దక్షిణ దేశము నుండి బేతేలు బేతేలు వరకు, అనగా బేతేలునకు హాయికి మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలమునకు వెళ్ళారు. దేవునికి మహిమ కలుగునుగాక. లోతు ఉన్నాడు. కాలము గడిచిన కొలది ఆస్తి ఇంకా విస్తారమవుతా ఉంది. కాలము గడిచిన కొలది ఆస్తి దేవుడు విస్తారంగా అబ్రహామును దీవించిన కొలది ఆస్తి విస్తారంగా దీవించబడుతోంది. ఒక దినము విచారకరమైన సంఘటన జరిగింది. ఒక దినము బాధాకరమైన సంఘటన జరిగింది. ఈ సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. కుటుంబాలలో జరుగుతూ ఉన్నాయి, సంఘాలలో జరుగుతూ ఉన్నాయి. ఏమండి, ఎక్కడ చూసినా ఇవి జరుగుతూనే ఉంటున్నాయి. విచారకరమైన సంగతులు, బాధాకరమైన సంగతులు. ఇంతకీ ఇక్కడ ఏం జరిగింది అంటే, లోతు పశుల కాపర్లకు, అబ్రహాము పశుల కాపర్లకు కలహము వచ్చింది. ఇద్దరూ ఒకే ఫ్యామిలీ. దిక్కులేనివాడిగా, తండ్రి లేనివాడుగా లోతు ఉంటే అబ్రహాము అతన్ని తీసుకొని తన వెంట త్రిప్పుకుంటే, పశువుల కాపర్ల మధ్యలో మరి కలహం వచ్చినప్పుడు, గొడవ వచ్చినప్పుడు అబ్రహాం ఒక మాట అంటాడండి, పెద్ద తరహా మనిషి అంటే అలాగుండాలి. ఇవాళ కుటుంబాలను విడదీసేస్తూ ఉంటున్నారు చాలామంది ఆస్తుల కోసం అన్నట్లుగా. ఇవాళ కుటుంబాల మధ్యలో చాలా రకరకాల గొడవలు వస్తున్నాయి ఆస్తిపాస్తుల కొరకు. అసలు లోతు, నీ తండ్రి చనిపోతే నేను వెంట తీసుకొచ్చాను, మరి పశువుల కాపర్లకు గొడవైనప్పుడు, పశువుల కాపర్ల మధ్యలో కలహమైనప్పుడు నువ్వేం చెప్పాలి? దిక్కులేని వ్యక్తిగా నేనున్నప్పుడు, తండ్రి లేని వ్యక్తిగా నేనున్నప్పుడు నా పెద్దనాన్నగారు అయిన అబ్రాము గారు నన్ను చేరదీశాడు. నన్ను ఈరోజు ఎంత స్థాయిలోకి నా పెద్దడాడి అయిన అబ్రహాం గారు తీసుకొచ్చారు. ఇవాళ ఇక్కడ జరిగినటువంటి కలహమును గూర్చి అసలు అబ్రహాం గారికి తెలియనే కూడదు అని లోతు అక్కడ చెప్పాలి. కానీ లోతు అలా అనలేదండి. లోతు అలాగా కనీసము మాట్లాడలేదండి. అబ్రహామే ఎంటర్ అంటున్నాడు. మన దేవుని వాక్యం చూస్తాము, మనము బంధువులము, మన మధ్యలో కలహం అనేది ఉండకూడదు. ఇదిగో ఈ ప్రదేశమంతా నీ ఎదుట ఉన్నది, నువ్వు ఎటు వెళ్ళాలనుకుంటున్నావో అటు వెళ్ళు అనగానే ఏడ్చి పాదాలు పట్టుకొని, ఈ చిన్న విషయానికి నన్ను వెళ్ళిపోమంటున్నావా? ఈ చిన్న విషయానికి నీ నుండి నాకు దూరం అయిపోయమంటున్నావా? ఈ చిన్న విషయానికి నీ దగ్గర నుంచి నేను వెళ్ళిపోతే ఎలా బ్రతకగలను అని అనాలి వాస్తవానికి లోతు. కానీ లోతు అలా అనలేదండి. అలా అనకుండా అతడు వెంటనే వెళ్ళు అనగానే పదోవచనంలో చూస్తాము, లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాను పట్టణములను ఆ పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుగొచ్చు వరకు అదంతయు యెహోవా తోటవలెను, ఐగుప్తు దేశము నీళ్లుపారు దేశమై ఉండెను. వెంటనే వెళ్ళమన్నాడు అనగానే ఆయన అంతటి చూసి డిసైడ్ అయిపోయినట్టున్నాడు. మరి లోతుకు ఆ డిసైడ్ వచ్చినట్టుంది, ఎప్పుడు వేరైపోతానా అబ్రహాం గారి దగ్గర నుండి, ఎప్పుడు బయటికి వెళ్ళిపోతానా, ఎప్పుడు అవకాశం వస్తుందా అని చూస్తున్నట్టున్నాడు ఆయన. ఇవాళ సంఘాలలో కూడా ఆత్మీయ తండ్రులకు వెన్నుపోటు పొడిచేటువంటి ఆత్మీయ పిల్లలు లేరా? ఎప్పుడు ఈ సంఘాన్ని విడదీస్తాను, ఎప్పుడు ఈ సంఘాన్ని మొక్కలు చేస్తాను అని ఎదురు చూసేటువంటి వారు లేరా? ఉన్నారండి. మరి పరలోకంలో ఏం జరిగింది? దేవుడు కూర్చున్న ఆ మహాధవలమైన ఆ సింహాసనం మీద కూర్చుందామనేటువంటి ఆశ లూసిఫర్కి కలగలేదా? ఆది నుండి ఇలా మనం చూస్తానే వస్తూ ఉంటున్నాం ప్రియులారా. గమనించండి, తండ్రి లేకపోతే అనాది అయిపోతాడని తన వెంట పెట్టుకుని తీసుకొస్తే చిన్న చిన్న డిస్టర్బెన్స్ అండి, చాలా చిన్నది, పెద్దదేమీ కాదు. ఇవాళ చిన్న చిన్న వాటికే సంఘాలు, కుటుంబాలు విచ్చలివిడిగా ఆ విడిపోతూ ఉంటున్నారు. వారు నచ్చినట్లుగా బ్రతుకుతున్నారు. లోతుకి అబ్రహాము దగ్గర ఏమి తక్కువైంది? లోతునకు అబ్రహాము దగ్గర ఏమి కొరత వచ్చింది? ఏ కొరత లేదే. ఆ చిన్న కుమారులాగా ఆస్తి అంతటిని తీసుకొని వెళ్ళిపోయినట్లుగా ఇతడు కూడా అబ్రహాముతో వేరైపోవడం చూస్తున్నాడు. అబ్రహాము ఆత్మీయుడు గనుక, దేవునికి ఆయన విశ్వాస పాత్రుడు గనుక ఈ గొడవ లేకపోతే ఈ తగాద లేకపోతే ఈ కలహము ఇంకా ఎక్కువైపోకుండా ఉండేందుకు అవకాశం ఇచ్చాడు. నీకు నచ్చిన దగ్గరికి వెళ్ళిపో అని. ఎలాంటి ఆంక్షలు అబ్రహాం గారు విధించలేదండి. ఎలాంటి కట్టుబాట్లు లోతు గారికి అబ్రహాం గారు విధించలేదండి. అవకాశం ఇచ్చాడు. నువ్వు స్వేచ్ఛగా ఉండాలనుకుంటున్నావు అనుకుంటున్నా నేను. నువ్వు స్వేచ్ఛగా ఉండాలనుకున్నట్లయితే కనుక నీకు నచ్చినట్లుగా నువ్వు నిర్ణయం చేసుకో నాయనా అని అబ్రహాం గారు చెప్పడం జరిగింది. లోతు ఆలస్యము చేయకుండా నయోమికి ఓర్పా ముద్దు పెట్టి వెళ్ళిపోయినట్లుగా కనీసము అబ్రహాంకి ముద్దైనా పెట్టలేదు, అబ్రహాంకి కాళ్లకు నమస్కారమైనా పెట్టలేదు. ఎంత విశ్వాసఘాతకుడు గమనించండి, ఎంత బాధాకరమైన విషయాలు గమనించండి. అబ్రహామును వదిలి లోతు వెళ్ళిపోవటం బాధాకరం. ఈ గొడవ అబ్రహాంకి తెలియకుండా ఆ పశువుల కాపర్ల మధ్యలో మనవాడు ఏం సంధి చేసేయాలి. వాస్తవం చెప్పాలంటే వారిద్దరి మధ్యలో గొడవ ఎక్కువ తారస్థాయికి వెళ్లకుండా ఆయన నిమ్మలం చేసేసేయాలి లోతే. కానీ అట్లా చేయలేదే. ఏదో లోపల ఆశ ఉంది, కుర్చీలో కూర్చోవాలని, సింహాసనం మీద కూర్చోవాలని ఎలాగైతే లూసిఫర్కి ఆశ ఉందో అలాంటి ఆశ లోతులో మనకి కనబడుతూ ఉంది. వేరే పిల్లల ఆశ ఆ చిన్న కుమారులో మనకి కనిపించింది. అతని స్నేహితులతో ఆయన పాడైపోవటానికి, విచ్చలవిడిగా వ్యసనాలు చేయటానికి, విచ్చలవిడిగా తిరగటానికి ఆయనకి ఆయనకి ప్రైవసీ కావాలి. ఇవాళ ప్రైవసీ కోరుకుంటున్నారట అందరూ కూడాను. పెద్దల మాటకి గౌరవం ఉండదు, సేవకుల మాటకి గౌరవం ఉండదు, తల్లిదండ్రుల మాటకి గౌరవం ఉండదు, ధిక్కరిస్తూ ఉంటున్నారు. ఒకవేళ అబ్రహామే మరి తండ్రి అనేటువంటి తెరహు మాట విని లోతును ఆదరించకపోతే అతని పరిస్థితి ఏంటి? అతని జీవితం ఏంటి? ఏమైపోయాడు ఆయన? గమనించగలరు. అలాగైతే ఎస్తేరు నూట ఇరవై ఏడు దేశాలకి ఆమె రాణి అయ్యేదా?
అయ్యేది కాదు కదా. ఎందుకంటే మొర్దెకై దగ్గర అణిగి మణిగి, మొర్దెకై దగ్గర అణిగి మణిగి ఉంది, ఆత్మీయంగా ఎదిగింది, ఆత్మీయంగా పెరిగింది, భయభక్తులతో పెరిగింది. అతడు వరుసకి అన్నయ్యే కానీ తండ్రి వల్లే పెంచాడు గనక అతని మాటకు తాను జవాబు చెప్పలేదు. ఒకానొక పరిస్థితిలో ఎస్తేరు తన ప్రాణాన్నైనా పోగొట్టుకోవడానికి ఆమె సాహసం చేసింది. కానీ యూదులకు మాత్రము నష్టము జరగకూడదు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, విధికి వ్యతిరేక్తంగా ఉన్న రాజునద్దకు ప్రవేశించడానికి అవకాశం లేకపోయినా తాను వెళ్ళింది యూదులకు ఆమె రక్షణ ఒక విధంగా చెప్పాలంటే తెచ్చినట్లే చేసింది. ప్రియులారా, గమనిద్దామా? లోతు వలె ఉన్నామా? చిన్న కుమారుని వలె ఉన్నామా? గమనిద్దాం. ఓర్పా వలె ఉన్నామా? గమనిద్దాం. నిన్ను పెంచిన వారిని, నిన్ను పోషించిన వారిని, నిన్ను నడిపిస్తున్న వారిని, నిన్ను ఆదరించిన వారిని, నిన్ను చాలా ప్రేమగా చూసుకునేటువంటి వారి మీద మనకు అట్లాంటి ఆలోచనలు అనేవి ఎప్పటికీ రాకూడదు, ఎన్నటికీ కూడా మనకి ఉండకూడదు. సరే, మనము ఇలా ముందుకు వెళుతున్నట్లయితే అబ్రహాము గారు మనం గమనిస్తాము, దేవుని వాక్యం చూసినట్లయితే పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయంలో నేను ఎనిమిదవ వచనం నుంచి చదువుతున్నాను, జాగ్రత్తగా వినాలని మనవి చేస్తున్నాను. అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పు దిక్కున కొండకు చేరి పడమటున్న బేతేలునకు తూర్పునున్న హాయికి మధ్య గుడారము వేసి అక్కడ యెహోవా యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. హల్లెలూయా. యెహోవా నామమున అబ్రహాము ప్రార్థన చేశాడు. మరి లోతు ఎక్కడికి వెళ్ళాడు? ప్రార్థనలో ఉన్నాడా లోతు? తన వెంటే కదా వెళ్ళాడు, తనతోనే కదా వెళ్ళాడు. మరి లోతు ఎక్కడికి వెళ్ళాడు? ప్రార్థనలో లేకుండా ఎక్కడికి వెళ్ళాడు? నీ ఇంట్లో కూడా ప్రార్థన జరుగుతుండగా నీ పిల్లలు ఎక్కడికి వెళుతున్నారు? నీ కుటుంబ ప్రార్థనలో నీ సంతానం కూర్చుంటుందా? నీ పిల్లలు కూర్చుంటున్నారా? మీ భార్య కూర్చుంటుందా? మీ భర్త కూర్చుంటున్నాడా? మీ ఇంట్లో వారందరూ కూర్చుంటున్నారా? గమనించండి, గ్రహించండి. బలిపీఠము కట్టి దేవుని మాటను గౌరవించి అందరినీ విడిచిపెట్టమంటే అబ్రహాం గారు అందరినీ విడిచిపెట్టి ఆయన హాయికి మధ్యలో ఏమండి బలిపీఠము కట్టి ఆయన ఎక్కడ ప్రార్థన చేస్తే ఎక్కడికి వెళ్ళాడు లోతు? ఈరోజు మీ బిడ్డలు ఎక్కడికి వెళుతున్నారు? ప్రార్థన విస్మరించి ఎక్కడికి వెళుతున్నారు? గద్దించేది లేదా?
హెచ్చరించేది లేదా? మనం మన పిల్లల్ని గద్దించకపోతే, హెచ్చరించకపోతే చాలా భయంకరమైనటువంటి ప్రమాదములో పడిపోయే అవకాశం ఉందని మరొకసారి వీక్షకులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎంతగానో మిమ్మల్ని ప్రేమించి ఈ మాట మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. గద్దించండి. తర్వాత అధ్యాయములు కూడా మనం చూసినట్లయితే, తర్వాత అధ్యాయాలు కూడా మనం చూసినట్లయితే మనకు కనిపిస్తుంది. పదమూడవ అధ్యాయంలో కూడా మనం గమనిస్తాం ప్రియులారా, పదమూడవ అధ్యాయంలో కూడా మనం గమనిస్తాము, బాధాకరమైన మాట ఒకటి కనిపిస్తుంది. పద్నాలుగు వచనం చూద్దామండి. పద్నాలుగు వచనం మాట, లోతు అబ్రహామును విడిచి పోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కనులెత్తి నీ ఉన్న చోటు నుండి ఉత్తర తట్టు, దక్షిణ తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము, ఇదంతా నేను నీ కొరకే సిద్ధపరిచాను. ఇక్కడ కూడా ఆయన లోతు విడిపోయిన తరువాత పద్దెనిమిది వచ్చిన చివరి వచ్చిన చెప్తున్నానండి. అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి హెబ్రోన్లోని మమ్రే దగ్గరున్న సింధూర వృక్షములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. ముందు బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు. తర్వాత కూడా మరలా చెప్పండి, బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు. అప్పుడు అబ్రహాము ఉన్నాడు. అప్పటికే లోతు ఆయన దగ్గర నుండి వేరైపోయాడు. అప్పటికే లోతు ఆయన దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. ఆయన కోరుకున్న సొదొమ గొమొర్రానికి వెళ్ళిపోయాడు. అప్పటికి ఆ దేశము అందంగా ఉంది, అప్పటికి ఆ దేశము ఏదేనో వలె ఉందని చెప్పి తన సొంత నిర్ణయం తీసుకొని సొంత జ్ఞానంతో ఉబలాటం పొంది ఏంటండి ఆయన ఆ తన తండ్రిని, ఒక విధంగా చెప్పాలంటే తండ్రే, ఆ తండ్రిని విడిచి ఆయన వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ప్రియులారా, మీరు కూడా జాగ్రత్తగా గమనించండి. మీ ఆత్మీయ తండ్రులు మీరు బలహీనంగా ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు వారు మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేసి మిమ్మల్ని వారు క్రీస్తు వైపు నడిపిస్తే ఏం జరుగుతుందో తెలియదు. కానీ అలాంటి ఆత్మీయ తండ్రులను, అలాంటి దైవ సేవకులు విడిచిపెట్టి బాధ పెట్టి ఆత్మీయ పిల్లలు సంఘాలకు దూరం అయిపోతూ ఉంటున్నారు. ఈ సందేశం విన్న తర్వాత కుటుంబంలో శాంతి కలిగి, సంఘంలో నెమ్మది కలిగి, శాంతి కలిగి జీవించాలని, బ్రతికి ఉన్నంత వరకు నువ్వే సంఘానికి అయితే అడుగుపెట్టావో చచ్చేదాకా ఆ సంఘంలో ఉండి ఆ ఆత్మీయ తండ్రికి సహకారంగా ఉండి మీరు నడవాలని మనం చేస్తూ, కుటుంబములు కూడా బాగా ఉండాలని మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఇది ఒక పార్ట్ అనుకోండి, నెక్స్ట్ పార్ట్ మళ్ళా నెక్స్ట్ వీడియోలో కూడా నేను మీకు అందజేయడానికి నేను సిద్ధపడుతున్నాను. దేవుడు ఈ మాటలు మనందరి కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. దయచేసి మీరు ఈ Nava Jeevana Yatra అనేటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ను మీరు వాక్యం వినడం మాత్రమే కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరమ తండ్రి, వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. మీ మహాకృపలో ఈ నవజీవన నాయన తండ్రి ప్రభువా యాత్ర అనే కార్యక్రమాన్ని మీరు ఆశీర్వాదంగా నడిపిస్తున్నారు. వందల మంది ప్రోగ్రాం చూస్తున్నారు నాయన. మారు మనసు పొందిన వారు, నశించిన ఆత్మల కొరకును ప్రార్థన చేస్తున్నాం. మా దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవా, మా సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాం, విన్నవారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. మహిమాఘనత ప్రభావములు మీరే పొందమని ఈ ఛానల్ ఆయన నడిపిస్తున్నటువంటి నాయకులను కూడా, నాయకురాలను కూడా దీవించండి. యేసునామములో ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. Thank you one and all. మీ అందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. Praise the Lord.